సంఘపరంగా ఎప్పుడు జిల్లా కేంద్రంలో ఇచ్చే పదవి ఒకటి ఉంది, కానీ మీ క్రెడిట్తో, మీ సామర్థ్యంతో ఫస్ట్ టైం పలాస ప్రాంతానికి ఆ పదవిని తెచ్చి కట్టబెట్టారు. ఎలా సాధ్యమైంది?
ఎలా సాధ్యం అంటే చెప్పాంగా, గత ఇక్కడ జిల్లా స్థాయిలో ఒక యూనియన్ మీటింగ్ పెట్టడం, రాష్ట్ర నాయకుల దృష్టి పలాస మీద పడడం జరిగింది. ప్రతిసారి జిల్లా కేంద్రంలో అధ్యక్ష పదవి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఈసారి రూరల్ ఏరియాకి ఈ అధ్యక్ష పదవిని ఇస్తామని జిల్లా నాయకులు నా వద్ద ప్రస్తావించడం, రాష్ట్ర నాయకులు దాన్ని చేయూతనివ్వడం తో మన సిహెచ్ జగదీష్ని జిల్లా అధ్యక్షుడిగా, కొంచాడ రవిని రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ప్రతిపాదించడం జరిగింది. నేను ప్రతిపాదించిన ఇద్దరిని కూడా వాళ్ళు ఆమోదం చేయడంతో ఈసారి మనకి రూరల్ ఏ ప్రాంతానికి సంబంధించి అధ్యక్ష పదవిని కట్టబెట్టడం జరిగింది.
అయితే జగదీషే ఎందుకు అధ్యక్ష పదవికి ఇంకెవరు లేరా పలాసలో?
జగదీష్ కంటే ఆయన నాయకత్వ లక్షణాలు ఆయనలో ఉన్నాయి. ఆయన చదువుకునేటప్పుడే ఎస్ఎఫ్ఐలో ఆయన చురుకైన పాత్ర పోషించారు. ఒక ఉద్యమాన్ని ఎలా నడిపించాలి, ఈ ఉద్యమాన్ని చివరికంటే ఎలా కొనసాగించాలనే ఆలోచన ఆయనలో ఉన్నట్లు నేను కనుగొన్నాను. ఈ ఆలోచన అలా ఉందని నేను చెప్పి మా గురువులు నల్లి ధర్మారావు గారి దృష్టిలో పెడితే ఆయన సరేలా ఆ వ్యక్తికి మనం బాధ్యతలు అప్పచెప్దాం, ఆయన వెంట మనం ఉండి సహకారం అందిద్దాం, ఈసారికి జగదీష్ని అధ్యక్షం చేద్దామని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. రాష్ట్ర నాయకత్వం దృష్టిలో పెట్టిన వాళ్ళు కూడా ఆమోద ముద్ర వేయడంతో జగదీష్ని ఎన్నుకోవాల్సి వచ్చింది.
40 ఏళ్ల జర్నలిజంలో అప్పటి రాజకీయ నాయకులు, అప్పటి ఎమ్మెల్యేలు, ప్రస్తుత రాజకీయ నాయకులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు వ్యత్యాసం ఏంటి మీ అభిప్రాయంలో?
నేను ఎంతో మంది రాజకీయ నాయకుల్ని దగ్గరుండి పరిశీలించాను జర్నలిస్ట్గా. మొట్టమొదట మనకి వరద సరోజమ్మ గారు ఎమ్మెల్యేగా చేశారు, తర్వాత దువ్వ నాగవల్లి అమ్మగారు చేశారు, దాని తర్వాత సత్తారు లోకనాథం చేశారు, బమ్మిడి నారాయణ స్వామి చేశారు.
తర్వాత తర్వాత తరం అప్పయ్య దొర గారు ఎమ్మెల్యేగా, ఎంపీగా చేశారు. డాక్టర్ విశ్వనాథం చేశారు. రేవతిపతి ఎమ్మెల్యేగా చేశారు. మధ్య నారాయణరావు గారు చేశారు. వీళ్ళందరూ ఈ ప్రాంతానికి చెందిన వారే. అయితే ప్రతి ఒక్కరూ అప్పుడు జర్నలిస్టులు అనగా ఒక స్నేహభావంగా, ఒక దీనిగా వాళ్ళు మమ్మల్ని జర్నలిస్టుల్ని పరిగణించేవారు. ప్రస్తుతం రాజకీయాలు స్పీడ్ అందుకున్నాయి. మనం ఒక వార్తని ప్రజెంట్ చేస్తే దాన్ని తప్పు పట్టే వాళ్ళు కూడా ఎక్కువ మంది భజన పరులు తయారయ్యారు. ఒక వార్త మనం రాసిన తప్పు పట్టే, తప్పు నియించే పరిస్థితులు ఇప్పుడు దాపురించాయి. అప్పట్లో అలాంటి పరిస్థితులు లేవు. ఒక వార్త, ఒక సమస్యను రాస్తే దాన్ని పరిష్కరించే దిశగా రాజకీయ నాయకులు ఆలోచించేవారు. ఇప్పుడు ఒక వార్తను రాస్తే ఈ జర్నలిస్ట్ని ఎలా వాళ్ళ దీన్ని చేయాలనేది ఆలోచిస్తున్నారు. జర్నలిస్టుల పరిస్థితులు ఇప్పుడు అగమ్య గోచరంగా తయారయ్యాయి. వార్త వార్తగా రాస్తే, కొంతమందికి నిజాలు రాస్తే వాళ్ళకి బాధ అనిపిస్తుంది. ప్రస్తుత రాజకీయ నాయకుల తాలూకా ధోరణిలో మార్పు వచ్చింది. గతంలో నాయకులు చాలా స్నేహభావంగా ఉండేవారు జర్నలిస్టుల పట్ల. ఇప్పుడు ఒకరు ఇద్దరు తప్పు చేస్తే మొత్తం జర్నలిస్ట్ అందరికీ ఆపాదించే పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తాను. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాడు ఏదైనా ఒక సమస్యని, ప్రజలకు కావాల్సిన సమస్యని రాస్తారు. దాన్ని మొత్తం పరిశీలించి పూర్తి చేయవలసిన బాధ్యత రాజకీయ నాయకులపై ఉంది. కానీ ఆ దిశగా వాళ్ళు చర్యలు తీసుకోవటం లేదు. ఉదాహరణకి 30 ఏళ్లుగా మందసానున్న మంచినీటి వనరులు అలాగే మరమ్మతుల కోసం ఎదురు చూస్తున్నానని మనం 30 ఏళ్ళ నుండి రాస్తూనే ఉన్నాం. ఈ రోజు కూడా ఆ మంచినీటి వనరుల పరిస్థితి అలాగే ఉన్నాయి. ప్రతి ఎలక్షన్లకి హామీలుగా అవి పరిమితం అవుతున్నాయి, కానీ అవి పూర్తి చేసే పరిస్థితులు ఏ రాజకీయ పార్టీలకు కానీ ఏ నాయకులకు కానీ లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం వార్త రాస్తే మనమే తప్పు రాసినట్లు వాళ్ళు భావిస్తున్నారు.